మీసంలో తెలుగువారి రాజసం మాటల్లో రాయలసీమ పౌరుషం నింపుకొని సప్త సముద్రాలు దాటుకొని డాలసు ఇచ్చేసిన డాకు డాకు మహారాజ్ శ్రీనందమూరి బాలకృష్ణ గారికి తెలుగు ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు రంగుల ప్రపంచమైన రాష్ట్రమైనా రాజకీయమైనా ఒక స్ఫూర్తితో ముందుకు వెళ్ళారు అదేవిధంగా ఈరోజు అభిమానులు పెరిగే కొద్దీ అందం పెంచుకుంటూ ఏజ్ పెరిగే కొద్దీ రేంజ్ పెంచుకుంటూ ముందుకు వెళుతున్నా మన బాలయ్య బాబు గారిని ఈరోజు బాలయ్య అంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక బ్రాండ్ జై బాలయ్య అంటే సౌండ్ కాదు అది రీ సౌండ్ జై బాలయ్య అంటే స్లోగన్ కాదు ఒక కల్చరల్ ఫినామినాన్ కెమెరా నుంచి బయటకు వస్తే మేకప్ తీసేస్తే బాలకృష్ణ గారు తండ్రి ఆశయాలని ముందుకు తీసుకు వెళ్ళి తనయుడు చేసేమంటారా ఓకే గో హెడ్ సార్ మీరు ఒక్కసారి ట్రైలర్ లాంచ్ అంటే ట్రైలర్ లాంచ్ చేసిన తర్వాత మాట్లాడుకుందాం ఎందుకంటే ఆడియన్స్ ఆగట్లేదు ఓకే ట్రైలర్ లాంచ్ థ్యాంక్ యూ